లేచి కూర్చుని ఎదురుగుండా Babruvahana ఉడిని చూశాడు. ఓరి ఓరి ఓరి, ఎంత యుద్ధం చేశావురా అని. ఇదేమిటి యుద్ధభూమిలోకి Chitrangada వచ్చింది, ఇదేమిటి Uluchi కూడా వచ్చింది, Chitrangada Uluchi మీ ఇద్దరు ఇక్కడికి రావడానికి కారణం ఏమిటని అడిగాడు. అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు Chitrangada Babruvahana ఉడు అన్నారు, ఇవన్నీ ఏం జరిగాయో ఎందుకు జరిగాయో ఆ ఉలూచే చెప్పాలి, ఆవిడ చెప్తుంది వినమన్నారు. కానీ ఆవిడ మాట తీరు ఎలా ఉంటుందో చూడండి, ఎంత మౌనం వహించిందో, ఎంత బాధ మనసులో నిగ్రహించుకుందో. ఆమె చేసింది పగచేత కాదు, పతిభక్తి చేత. దేవతా సర్పాలకి పగలెక్కడుంటాయండి, అనుగ్రహ శక్తులే తప్ప. కాబట్టి అల్లన నవ్వుచు అయ్యింతి అతనితో, నాథా నీ ఎందొకనాడు నిగ్గు కలదే, నా పుత్రిని వలన కీడెక్కడియది, వినీతాత్మ చిత్రాంగదయును గినియక విను, మేను వినతోత్తమంగనై చెప్పెద, నీ సుతుచేత నీకు నావహిల్లెను అశుభము, ఆవహంబున నీవు గంగాతనూజు శిఖండి నెపము గాగ తెగటార్చి అది పాతకంబు, దానికనగా నిష్కృతి చేయక తనువు విడిచితేని నరకవాసమునకు బోను వలయు, కాన నిష్కృతి చేసితి కడగి వచ్చి. Arjuna, నేను చెప్పే మాట విను. ఇంత నింద చేశారు కదా పాప ఉలూచిని, ఆవిడంది పిల్లవాడు, వాడి తప్పే ఉంది, వాడికి ఏం తెలియదు, అమాయకుడు, Babruvahana ఉడు ఏ దోషం చేయలేదు. ఇంకా Chitrangada అసలు తప్పే పట్టడానికి వీల్లేదు, మహాతల్లి, ఆమెకి ఏ విషయం తెలియదు. ఇదంతా చేసిన దానం నేనే. ఎందుకు చేశానో తెలుసా Arjuna? రెండు చేతులు కైమోడ్చి నీ ముందు వంగినటువంటి శరీరంతో నమస్కరించి వినయంతో చెప్తున్నాను. భర్త దగ్గర ఎంత మర్యాదతో మాట్లాడిందో చూడండి. ఆనాడు చూసిన Uluchi ఈనాడు చూస్తూ. భీష్మాచార్యుల వారు మహానుభావుడు, గాంగేయుడు, గంగాసుతుడు. అటువంటి వాణ్ణి, స్వచ్ఛంద మరణం ఉన్నవాణ్ణి చేతిలో ధనస్సు లేకుండా శిఖండిని అడ్డు పెట్టుకుని బాణాలు పెట్టి చంపావే, నువ్వు చేసినటువంటి పాపకర్మ వలన ఖచ్చితంగా నువ్వు శరీరం వదిలిపెట్టిన తర్వాత నరకలోకానికి వెళ్ళిపోతావు. భీష్ముణ్ణి చంపడం మహాదోషం అటువంటి వాణ్ణి. అందున చేతిలో ధనస్సు లేకుండా చేసి చంపావు కదా శిఖండిని ఎదురుపెట్టుకుని. ఆ దోషం పోతే తప్ప నీవు కూడా ఆయుర్దాయం అయిపోయిన తర్వాత స్వర్గలోకానికి వెళ్ళవు. ఆ దోషం పోయేటట్టుగా చెయ్యడానికి నువ్వు ఒకసారి మరణించేటట్టు చేశాను.
రెండు, ఇంకొక కారణం ఏమిటో తెలుసా? ఒకానొకప్పుడు నేను గంగా తీరానికి వెళ్ళాను నా చెలికెత్తెలతో కలిసి. భీష్మాచార్యుల వారు శరీరాన్ని విడిచిపెట్టేసినటువంటి తొలి రోజులు. వసువులందరూ స్నానం చెయ్యడానికి వచ్చారు గంగలో. వసువులలో ఒక వసువు కదూ భీష్మాచార్యుల వారిగా వచ్చాడు. గంగమ్మ సశరీరురాలై లేచి నిలబడింది. ఆ వసువులు ఆమెతో మాట్లాడుతున్నారు. అమ్మా, ఎంత కీర్తివంతుణ్ణి కన్నావమ్మా, మా వసువులలో ఒక వసువు భీష్ముడిగా వచ్చి ఇన్ని గొప్ప విషయాలు సాధించాడని మాట్లాడుతుంటే, ఎంత గొప్పవాడైనా కొడుకు కొడుకే కదా. ఆ భీష్ముణ్ణి శిఖండిని అడ్డుపెట్టి Arjuna బాణప్రయోగం చేసి చంపాడని గంగమ్మ బాధపడుతుంటే వసువులు అన్నారు, అమ్మా Arjuna అలా చంపకూడదు కదా, అలాగా చంపడం, ధనస్సు పట్టుకోకుండా చేసి కొట్టి చంపేశాడే, నువ్వు అనుమతించమ్మా, మా శాపవాక్కుల చేత Arjuna ణ్ణి మాడిపోయేటట్టుగా చేసేస్తామన్నారు. ఆమె అనుమతించి, మీ యొక్క శాపశక్తి చేత Arjuna ణ్ణి నిలువున మాడిపోయేటట్టు చేయండి అంది. ఇది వింది Uluchi. స్నానానికి వచ్చింది కదూ, హడిలిపోయింది. ఎక్కడ తన భర్తకి ఆపద కలుగుతుందో అని జర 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 మళ్ళీ పాతాళ లోకానికి వెళ్ళి తండ్రి కౌరవ్యుడి పాదములు పట్టుకుని ఏడ్చింది. నాన్న, నా భర్తకి ఆపద కలుగుతుందేమో, బెంగగా ఉంది, ఎలాగైనా వెళ్ళి నువ్వు వాళ్ళని బ్రతిమాలి భర్త బ్రతికేటట్టుగా చెయ్యినాన్నా అని. కౌరవ్యుడు మళ్ళీ ఆమెని వెంట పెట్టుకుని వచ్చి ఆ వసువుల యొక్క పాదములు పట్టుకుని ఏడ్చాడు. ఎంత కాదన్నా ఒక ఆడకూతురు పసుపు కుంకాలు కదూ, అంత ఏడుస్తోందే, కూతురి పసుపు కుంకాల కోసం తండ్రి ఏడుస్తున్నాడే, పోన్లే జరిగింది జరిగిపోయింది, ఇప్పుడు మనం ఎందుకు మళ్ళీ ఇంకో దోషం చేయడం అని వాళ్ళు అన్నారు. కానీ మరి ఆ పాపం అంటి పెట్టుకుని ఉండకూడదుగా Arjuna కి, అది ఉంటే ఇప్పటికి మేము ఊరుకున్న తర్వాత నరకలోకాన్ని పొందుతాడుగా. ఆ పాపం పోవాలంటే Arjuna కూడా కొడుకు చేతిలో మరణించాలి. అలా మరణించాలంటే ఉన్నవాడు Babruvahana. అందుకని Babruvahana డి చేతిలో మరణించాలి. అలా మరణిస్తే అతని దోషములు తొలగిపోతాయి, మేము అతని జోలికి వెళ్ళం, అతన్ని మేము మాడిపోయేటట్టు చెయ్యం. Babruvahana Arjuna డి మీదకి యుద్ధానికి వెళ్ళే సందర్భం ఎలా వస్తుందని ఎదురు చూస్తోంది Uluchi. అశ్వమేధయాగానికి వచ్చాడు Arjuna యజ్ఞాశ్వంతో. మణిపూర నగరంలోకి ప్రవేశించాడు. ఇది అదునుగా తీసుకుంది. గబగబా వచ్చి Babruvahana ణ్ణి రెచ్చగొట్టి యుద్ధం చేయించి Arjuna ణ్ణి పడగొట్టించి మళ్ళీ తన చేతిలో ఉన్నటువంటి ఆ మృత సంజీవని మణి చేత Arjuna ణ్ణి తిరిగి బ్రతికించుకుంది.
Arjuna, ఇప్పుడు నీ యందు ఏ దోషం లేదు, నీ పాపము పోయింది, కొడుకు చేతిలో పడిపోయి బ్రతికావు. కాబట్టి ఇంక ఎప్పటికీ నా పసుపు కుంకాలకి లోటు లేదు, ఎప్పటికీ నువ్వు ఇలాగే ఉంటావు దీర్ఘాయుష్మంతుడవై. నిన్ను బ్రతికించుకోవడం కోసమని Arjuna ఈ నాటకం అంతా ఆడించాను, నా మాయ కమ్మించాను. లేకపోతే నీకు సరి అయినటువంటి గతి కలగదు అని నేను ఇలా చెయ్యవలసి వచ్చింది అని చెప్పగానే Babruvahana, అవతల Chitrangada అందరూ తెల్లబోయారు Uluchi యొక్క గొప్పతనానికి. అప్పుడు Arjuna అన్నాడు, అని నా ప్రియంబంది దేవి అనఘంబగు నీ చరిత్ర అస్మత్కుల వర్ధనకారియగుట ఎప్పుడు గనినదిగాదే అని పలికే గాండీవి నృప. అస్మత్కుల వర్ధనకారియగుట. పాములకున్న లక్షణం ఏమిటో తెలుసా? నాగదేవతల యొక్క ప్రీతి వంశం నిలబడడానికి కారణమవుతుంది, ఆయుర్దాయానికి కారణమవుతుంది, సమస్త శుభములకు కారణమవుతుంది. అందుకే పరోక్షంగా పేర్కొంటూ Arjuna ఒక మాట అన్నాడు. అనిన ప్రియమంది దేవి దేవి అని పిలిచి అన్నాడు, అనఘంబగు నీ చరిత్ర, ఏ పాపములు లేనటువంటి మహోత్కృష్టమైన జీవితం కలిగిన నీ చరిత్ర ఉందే, ఇది అస్మత్కుల వర్ధనకార్యగుట ఎప్పుడు కనినది కాదే. మా కులమంతా మా వంశమంతా వృద్ధి పొందడానికి నువ్వు చేసినటువంటి ఈ పని, నీ చరిత్ర కారణం కాలేదా? కాబట్టి అని పలికే గాండీవి నృపా, భార్యకి కితాబునిచ్చాడు. అటువంటి భర్త చేత కితాబును అందుకోవడం కన్నా అదృష్టం ఏముంటుంది? బహుశా Arjuna డి భార్యల్లో ఇటువంటి కితాబునందుకున్నది Uluchi ఒక్కతే. ఇప్పుడు ఆమె శుభదర్శనశీల అయిందా లేదా? మంగళప్రదురాలయిందా లేదా? ఒక్క రాత్రి భర్తతో గడిపి కొడుకుని కని, ఆ కొడుకుని ధర్మయుద్ధంలో భర్తకి బాసటగా పంపి, ఆ కొడుకు కూడా అందులో పడిపోయిన భర్త పాదములని స్మరిస్తూ రాణివాసాన్ని కూడా అపేక్షించకుండా, భర్త దగ్గరికి కూడా వెడతాననకుండా, ఆయన్ని ఇబ్బంది కూడా పెట్టకుండా తాను పుట్టింటనే ఉండిపోతూ, అంటే అది Arjuna డికి ఇబ్బంది అవుతుందా అవదా అన్న విషయంలో నేనేమీ ఆయనకి ఇబ్బంది అవుతుందన్న మాట అనను, ఎందుకనంటే ఆయన ధర్మమూర్తి అలా ఎందుకంటాడు. కానీ ఆమె నాగలోకంలోనే ఉండిపోతూ భర్తతో నేను ఎప్పుడూ ఉండాలన్న కోరిక కూడా కోరకుండా ఆయనకి భార్యని, ఆయన కొడుకుకి తల్లిని అన్న భావనకి తృప్తి పొంది, ఎక్కడో వసువులు భర్తని పడగొడుతున్నారన్న మాట విని పరితపించిపోయి తన భర్తని రక్షించుకోవడానికి ఇంత పరిశ్రమ చేసి భర్తని రక్షించుకుని అపారమైనటువంటి కీర్తి గణించి నిజంగా ఒక దేవతా సర్పం దర్శనం చేత ఎంత గొప్ప అనుగ్రహాన్ని ఇచ్చేస్తుందో Uluchi మహాభారతంలో అలా మెరుపుల పాము కనపడినట్టే కనపడి అది చదివినా విన్నా అందరికీ కూడా గొప్ప ఫలితాల్ని అనుగ్రహిస్తుంది అన్న విషయంలో ఏ విధమైన అనుమానం లేకుండా ఉండేటట్టుగా Arjuna డితో ఫలశ్రుత అన్నట్టుగా కితాబునందుకుని అనుగ్రహించినటువంటి మహోత్కృష్టమైనటువంటి సన్నివేశం Uluchi Chitrangada బభ్రువాహనల యొక్క త్రికోణ స్వరూపమైనటువంటి కథ. అటువంటి పరమపావనమైనటువంటి కథ చిన్న కథలా కనపడుతుంది కానీ ఎన్ని ధర్మాలతో కూడుకున్నదో, ఎంత ఉత్కృష్టమైనదో, ఎంత అద్భుతమైనదో నా దృష్టిలో అయితే నిస్సందేహంగా చదివిన వాళ్ళకి విన్న వాళ్ళకి కూడా చాలా చాలా గొప్ప అనుగ్రహాన్ని వర్షించగలిగినటువంటి కథ. ఎందుకంటే ఇప్పటికీ నాగదేవతల లోకంలో ఉంటారు, వాళ్ళు వంశాన్ని కాపాడతారు, ఆరోగ్యాన్ని కాపాడతారు, పునర్జన్మనిచ్చి రక్షిస్తారు. అంత శక్తి కలిగినటువంటి ఈ ఆఖ్యానాన్ని మహాభారతాంతర్గతంగా 18 పర్వాల్లోంచి ఎక్కడెక్కడ కనపడుతుందో అక్కడక్కడ మాత్రమే ఏరి దాన్ని ఒక సమగ్ర స్వరూపం కోసం Uluchi Chitrangada Babruvahana కింద మీకు అందించడంలో ఆ తల్లి అనుగ్రహం వినా వేరొకటి ఏది ఉంటుంది. కాబట్టి ఇంత గొప్ప ఉపాఖ్యానాన్ని ఇవాళ పూర్తి చేసి ఉన్నాను.